Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కమలమ్మ ఆదా. కమలమ్మ ఆమె భర్త నారాయణ బంధువుల ఇంట్లో శుభకార్యానికి పొరుగురు వెళ్ళారు. వాళ్ళు తిరిగి వచ్చే రోజున ఆ ఊళ్ళో సంత జరుగుతున్నది. సంతలో రకరకాల అరటి గెలలు చౌకగా అమ్ముతున్నారు. అంత చౌకగా దొరుకుతున్న అరటి గెలలను కొని తీరాలనుకున్నది కమలమ్మ. ఆమె భర్తతో, ఇక్కడ సంతలో అరటి గెలలు కారు చౌక, మనం కూడా ఒక గెల కొనుక్కుని ఇంటికి పట్టుకుపోదాం అన్నది. మొత్తం గెల ఏం చేసుకునేట్టు, మనకు పిల్లా పీచా అన్నాడు నారాయణ విసుక్కుంటూ. దోరగా ఉన్న గెల కొనుక్కుంటే పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ నాలుగు రూపాయలకు దొరుకుతున్న గెల మన ఊళ్ళో పది రూపాయలైనా దొరకదు. ఎంత ఆదా అవుతున్నదో మీరే ఆలోచించి చూడండి అన్నది కమలమ్మ. సరే అని నారాయణ కమలమ్మ కొన్న గెల భుజానికి ఎత్తుకున్నాడు. కానీ ఆదా మాట ఎలా ఉన్నా దాన్ని మోయటం అతడికి చాలా కష్టమనిపించింది. దాన్ని మార్గమధ్యంలో భుజం మించి దించి కింద పెట్టాడు. భర్త అరటిగెలను అలా సగం దూరం మోసుకొచ్చినందుకు కమలమ్మకు చెప్పలేనంత సంతోషం కలిగింది. అలా కాకపోతే సంత నుంచి తమ ఊరుకు అరటిగెల మోసుకురావటానికి కూలివాడు రెండు రూపాయలు అడిగేవాడు. ఇప్పుడిక ఒక్క రూపాయి ఖర్చుతో గెల ఇంటికి చేరిపోతున్నది. అక్కడ దారిలో కనిపించిన కూలివాడికి రూపాయి ఇచ్చి వాళ్ళు గెలను ఇంటికి చేర్పించారు. ఇలా కూలి డబ్బుల్లో సగానికి సగం ఆదా అయినందుకు కమలమ్మకు ఎక్కడలేని ఆనందం కలిగింది. ఆ మరుసటి రోజు నుంచి గెలలోని అరటికాయలు పండటం మొదలుపెట్టాయి. బాగా రుచిగా ఉన్నందున భార్యాభర్తలు వాటిని తినసాగారు. అయితే ఎక్కువగా తింటున్నందున వాళ్లకు ఆకలి మందగించింది. కమలమ్మ భర్తతో, చూసారా, ఈ అరటి పండ్ల వల్ల మన భోజనం ఖర్చుల్లో కూడా ఆదా కనిపిస్తున్నది అన్నది. అరటి పళ్ళతో మొహం మొత్తిన నారాయణ, అయినా ఆదా చాలు, ఇక మిగిలిన పళ్ళు ఇరుగు పొరుగు ఇళ్ల వాళ్లకు ఇచ్చేయి అన్నాడు. ఇందుకు కమలమ్మ ఒప్పుకోలేదు. అంత దూరం నుంచి చౌకగా తెచ్చింది పరాయి వాళ్లకు దానం చేయటానికా అన్నదామె. మరి కొద్ది రోజులకు గెలలో మిగిలి ఉన్న పళ్ళన్నీ ఒక్కసారే పండిపోయాయి. రెండు పూటలా భోజనానికి బదులు అరటి పళ్ళే తిందామన్నది కమలమ్మ. ఆమెకు గెలలోని ఒక్క పండు కూడా వృధా కావటం ఇష్టం లేదు. ఆమె చెప్పినట్లే మూడు రోజుల పాటు వాళ్ళు భోజనానికి బదులు అరటిపళ్ళు తిన్నారు. దానితో గెలలోని పళ్ళన్నీ అయిపోయాయి. పోతే ఇప్పుడు వాళ్లకు విపరీతమైన అజీర్తి, కడుపు నొప్పి జబ్బులు పట్టుకున్నవి. చూసావా నీ ఆదా ఎంత చేసిందో? ఇప్పుడు వైద్యుడికి మందులకు అయ్యే ఖర్చు నువ్వు చేసిన ఆదాకు మించిపోతుంది అన్నాడు నారాయణ. ఆ మాట నిజమే. ఇందుకు విరుగుడు ఒక్కటే, ఈ అజీర్తి తగ్గేదాకా మనం పస్తులుండటం అన్నది కమలమ్మ. అందుకు నారాయణ ఒప్పుకోక పస్తులతో నీరసం పట్టుకుని అంతకంతా ఖర్చవుతుంది, అయినా ఈ కడుపు నొప్పి నేను భరించలేను అంటూ వైద్యుడి దగ్గరకు వెళ్ళాడు.
వైద్యుడు రెండు రూపాయలు పుచ్చుకుని కొన్ని గుళికలిచ్చి పూటకు రెండు చొప్పున వాడమన్నాడు. నారాయణ వాటిని ఇంటికి తెచ్చి భార్యకు సంగతి చెప్పాడు. రెండు రోజుల్లో నారాయణ కడుపు నొప్పి బాధ తగ్గిపోయింది. కానీ కమలమ్మకు ఇంకా ఎక్కువైంది. ఆదా చేయటం బాగా అలవాటైన కమలమ్మ వైద్యుడు చెప్పినట్లు పూటకు రెండు గుళికలు కాక ఒక్కటే వేసుకుంటున్నందువల్ల ఆమెకు ఈ చిక్కు వచ్చింది. నారాయణ వైద్యుణ్ణి ఇంటికి తీసుకువచ్చాడు. ఆయన కమలమ్మ చేసిన పనికి నవ్వుకుని మరికొన్ని గుళికలిస్తూ, వీటిని ఉచితంగా ఇస్తున్నాను, చెప్పినట్లు వాడితే నీ జబ్బు నయమైపోతుంది అన్నాడు. అయితే రెండోసారి కూడా వైద్యుడికి నారాయణ కొంత డబ్బు ముట్ట చెప్పిన సంగతి ఆ ఇద్దరూ కమలమ్మకు చెప్పకుండా రహస్యంగా ఉంచారు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ వృత్తి ధర్మం. శివపురం అనే గ్రామంలో రామనాథుడనే వైద్యుడుండేవాడు. ఆయన పేదసాదలకు ఉచితంగా వైద్యం చేసేవాడు. కాస్త కలిగిన వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకునేవాడు. పేదవాళ్ళెవరైనా తమ శక్తికి మించి డబ్బిస్తున్నారని తెలిస్తే వాళ్ళను గట్టిగా మందలించేవాడు. ఒక రాత్రి ఆయన బాగా నిద్రలో ఉండగా వీధి తలుపు చప్పుడైంది. ఆయన వెళ్ళి తలుపు తెరిచాడు. వాకిట్లో ఒక యువకుడు, ముసలివాడు నిలబడి ఉన్నారు. యువకుడిది పక్క గ్రామం. అతడి చెల్లెలు కడుపు నొప్పితో బాధపడుతున్నది. ముసలివాడిది శివపురమే. అతడి మనవరాలు విషజ్వరంతో అవస్థపడుతున్నది. మీ ఇద్దరిలో చేసిన వైద్యానికి ఎవరు డబ్బు ఇవ్వగల స్థితిలో ఉన్నారు అని రామనాథుడు వాళ్ళను అడిగాడు. యువకుడు ఆయనతో, నేను కాస్త కలిగిన వాణ్ణే, మీరెంత అడిగితే అంత ఇవ్వగలను అన్నాడు. ముసలివాడు మాత్రం ఏం మాట్లాడలేదు. అప్పుడు రామనాథుడు యువకుడితో, పక్క వీధిలో రామాలయం ఎదురుగా కృష్ణమాచారి అనే మంచి వైద్యుడున్నాడు. కానీ అతను డబ్బు పుచ్చుకోకుండా వైద్యం చెయ్యడు. నువ్వెలాగో డబ్బు ఇవ్వగల స్థితిలో ఉన్నావు కాబట్టి ఆయన్ని నీ వెంట మీ గ్రామానికి తీసుకుపో. నేను నీ వెంట వస్తే కృష్ణమాచారి ఈ పేదవాడింటికి వెళ్ళకపోవచ్చు, మరేమీ అనుకోకు అంటూ ముసలివాడితో బయలుదేరాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన chitti kathala pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.